కామాక్షమ్మ టెంపుల్కి కొంచెం దగ్గరలో ఉన్న కంచి కామకోటి పీఠం వారి రూమ్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ రూమ్స్ని మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదంటే అడ్వాన్స్ బుకింగ్ కూడా చేసుకోవచ్చు. అడ్వాన్స్ బుకింగ్ చేసుకునే వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ రూమ్స్ అందుబాటులో లేకపోతే టెంపుల్స్కి దగ్గరలో ఉండేటట్టు హోటల్లో రూమ్ తీసుకోండి.
కాంచీపురంలో బస్ స్టాండ్ మరియు కామాక్షి అమ్మ ఆలయ సమీపంలో లాడ్జెస్ అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా వరదరాజస్వామి ఆలయ సమీపంలో కూడా హోటల్స్, లాడ్జెస్ అందుబాటులో ఉన్నాయి. కొంచెం నీట్గా ఉన్న హోటల్స్ యావరేజ్గా పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల్లో ఉన్నాయి. ఏడెనిమిది వందల్లో నార్మల్ లాడ్జెస్ అందుబాటులో ఉన్నాయి. కాకపోతే అవి ఓల్డ్ లాడ్జెస్, అంత నీట్గా ఉండవు. ఒక రోజుకి అడ్జస్ట్ చేసుకోగలము అనుకుంటే నో ప్రాబ్లం. కాంచీపురం పల్లవుల రాజధాని. ఒకప్పుడు కాంచీపురంలో వెయ్యికి పైగా దేవాలయాలు ఉండేవి. వాటిలో చాలా వరకు ధ్వంసమైపోయాయి. ఇప్పటికి కూడా కాంచీపురంలో వందకు పైగా దేవాలయాలు ఉన్నాయి. అవి కూడా స్థల పురాణం కలిగిన పెద్ద పెద్ద దేవాలయాలు. కాంచీపురంలో చాలా ఆలయాలు ఉన్నాయి. కానీ కాంచీపురంలోని ఏ శివాలయంలో కూడా అమ్మవారి సన్నిధి ఉండదు. కాంచీపురంలోని అన్ని శివాలయాలకు అమ్మవారి సన్నిధి కామాక్షమ్మ ఆలయమే. కాంచీపురం వచ్చినప్పుడు తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన విషయం, ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు ఆలయాలు మూసివేస్తారు. ఇది కాంచీపురంలోనే కాదు, తమిళనాడులోని అన్ని ఆలయాలు ఇలానే చేస్తారు. మధ్యాహ్నం ఆలయాలు మూసివేస్తారు కాబట్టి ఈ సమయంలో మీరు రెస్ట్ తీసుకోవచ్చు, లేదంటే కాంచీపురంలో శారీస్ ఫేమస్ కాబట్టి షాపింగ్ చేసేవారు చేసుకోవచ్చు. కాంచీపురం బస్ స్టాండ్ నుంచి బయటికి వచ్చి ఇలా రైట్ సైడ్ కొంచెం ముందుకు వెళితే ఈ సిగ్నల్ కనిపిస్తుంది. ఈ సిగ్నల్ నుంచి స్ట్రైట్ గా వెళ్తే కామాక్షమ్మ ఆలయం వస్తుంది. ఈ సిగ్నల్ కి రైట్ సైడ్ వెళ్తే చిత్రగుప్తుని ఆలయం ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది ఈ ఆలయం. ఈ ఆలయాన్ని తొమ్మిదవ శతాబ్దంలో చోళరాజులు నిర్మించారు. చిత్రగుప్తుని గురించి మీకు తెలిసే ఉంటుంది. యమలోకంలో మానవుల పాపపుణ్యాలు లెక్కిస్తూ ఉంటారని చెబుతారు. ప్రధాన ఆలయం దగ్గర కెమెరా అలౌ లేదు. కేతు గ్రహ ప్రభావంతో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాళ్ళు ఈ చిత్రగుప్తుని ఆలయం సందర్శిస్తుంటారు. ఆలయం లోపల ఈ వెనక భాగంలో ఏడు దీపాలు వెలిగించి ఏడు ప్రదక్షిణలు చేస్తారట.
చిత్రగుప్తుని ఆలయం దర్శించాక తిరిగి వెనక్కి రండి. మళ్ళీ ఈ సిగ్నల్ చేరుకుంటారు. ఈ సిగ్నల్ నుంచి రైట్ సైడ్ వెళితే ఉలగలందర్ పెరుమాల్ ఆలయం వస్తుంది. చిత్రగుప్తుని ఆలయం నుంచి ఉలగలందర్ పెరుమాల్ ఆలయం కేవలం మూడు వందల మీటర్లు ఉంటుంది. నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇది వామనామూర్తి ఆలయం. తమిళ వాళ్ళు ఉలగలందర్ పెరుమాల్ అని పిలుస్తారు. రండి ఆలయం లోపలికి వెళ్దాం. సహజంగా వామనామూర్తి ఆలయాల్లో స్వామివారు చిన్న బాలుడి రూపంలో దర్శనమిస్తారు. కానీ ఇక్కడ స్వామి త్రివిక్రమ అవతారంలో ముప్పై రెండు అడుగుల పొడవు, ఇరవై అడుగుల వెడల్పుతో ఒక కాలు బలిచక్రవర్తి తలపై ఉంచి మరో కాలు ఆకాశం వైపు చూపిస్తూ విశ్వరూప దర్శనంలా ఉంటుంది. ఇన్సైడ్ కెమెరా అలౌ లేదు. ఈ ఆలయం విష్ణుమూర్తి నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటి. రండి లోపలికి వెళ్దాం. లోపలికి ఎంటర్ అవగానే ఎగ్జాక్ట్ ఆపోజిట్లో దర్శనానికి వెళ్ళే క్యూ కనిపిస్తుంది. ఈ ఎడమ వైపు బలిపీఠం, ధ్వజస్తంభం మరియు అమ్మవారి వాహనమైన సింహం కనిపిస్తుంది. కామాక్షిలో కా అంటే లక్ష్మి, మా అంటే సరస్వతి, అక్షి అంటే కన్ను. కామాక్షి దేవి అంటే లక్ష్మీదేవిని మరియు సరస్వతీదేవిని కన్నులుగా కలది అని అర్థం. కంచి కామాక్షి ఆలయం అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. ఈ ప్రదేశంలో సతీదేవి నాభి పడిందని చెప్తారు. మహాశక్తి రూపాలుగా కొలిచే కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి ఆలయాల్లో ఒకటి. హిందువులకు మోక్షాన్ని ప్రసాదించే సప్త మోక్షాలుగా పిలిచే ఏడు ప్రదేశాలలో కాంచీపురం ఒకటి. ఆరు ప్రదేశాలు ఉత్తర భారతదేశంలో ఉంటే దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక మోక్షపురి ఈ కాంచీపురం. కామాక్షి అమ్మవారి ఆలయం యొక్క స్థల పురాణం ఏకాంబరేశ్వర ఆలయంతో ముడిపడి ఉంటుంది కాబట్టి తరువాత ఏకాంబరేశ్వర ఆలయానికి వెళ్దాం. అక్కడ స్థల పురాణాన్ని వివరిస్తాను. ఇన్సైడ్ కెమెరా అలో లేదు. అమ్మవారు యోగ ముద్రలో పద్మాసనంపై ఆసీనురాలై అద్భుతంగా ఉంటుంది. అమ్మవారి క్రింది హస్తాలలో చెరుకుగడ, తామర పుష్పం, చిలుక, పై చేతులలో పాశాన్ని, అంకుశాన్ని ధరించి ఉంటారు. ఇక్కడ అమ్మవారు రాజరాజేశ్వరి దేవి ఆసనంలో ఉండటం వలన సృష్టిలో ఉండే అన్ని శక్తుల మీద తన ప్రభావం చూపుతుందని అంటారు. అమ్మవారు ఉగ్ర రూపంలో ఉండి బలులు తీసుకుంటూ ఉంటే ఆది శంకరాచార్యులు అమ్మవారి ఉగ్రత్వాన్ని తగ్గించటానికి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. శ్రీచక్రానికి పూజలు జరుగుతాయి. అమ్మవారిని ఈ ప్రాంగణం విడిచి వెళ్ళొద్దని శంకరాచార్యులు కోరడంతో అమ్మవారు ఉత్సవ సమయంలో శంకరాచార్యులు వారి అనుమతి తీసుకుని బయటకు వెళ్తుందట. కామాక్షమ్మ ఆలయానికి ఒక కిలోమీటర్ లోపు కచపేశ్వర ఆలయం ఉంటుంది. ఆటో తీసుకోండి, యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇదే కచపేశ్వరాలయం. రండి లోపలికి వెళ్దాం. పాల సముద్రం చిలికినప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మ రూపం దాల్చాడు. కూర్మ రూపం దాల్చాక ఈ దేవాలయంలో ఉన్న కోనేరులో స్నానమాచరించి ఇక్కడి శివలింగాన్ని పూజించి వెళ్ళాడట. అందుకే ఈ స్వామిని కచపేశ్వర అని పిలుస్తారు. కచప అంటే తమిళంలో తాబేలు అని అర్థం. ఈ దేవాలయం చాలా పెద్దది. కార్తీక మాసంలో వేల మంది భక్తులు ఈ దేవాలయాన్ని సందర్శిస్తారు. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఈ కోనేరులో మునిగితే ఆరోగ్యవంతులుగా తయారవుతారని భక్తుల విశ్వాసం. ప్రధాన ఆలయ ఎంట్రన్స్ లో స్థల పురాణాన్ని చిత్రీకరించారు, చూడండి. ఇన్సైడ్ కెమెరా అలౌ లేదు. ఏకాంబరేశ్వర ఆలయం పంచభూత లింగాలలోని పృథ్వీలింగం. అరుణాచలంలో అగ్నిలింగం, చిదంబరంలో ఆకాశలింగం, జంబుకేశ్వరంలో జలలింగం మరియు శ్రీకాళహస్తిలో వాయులింగం కలవు. ఎదురుగా మనకి కనిపిస్తున్న రాజగోపురం ఎత్తు నూట తొంభై రెండు అడుగులు. ఇది మన దేశంలోని ఎత్తైన రాజగోపురాలలో ఒకటి. దీనిని శ్రీకృష్ణ దేవరాయలు నిర్మించారు. రండి లోపలికి వెళ్దాం.
లోపలికి రాగానే రాజగోపురానికి తగినట్టే పెద్ద తలుపు కనిపిస్తుంది. దాని పక్కనే ఈ ఆలయం యొక్క స్థల పురాణాన్ని తెలుపుతూ పెయింటింగ్ ఉంటుంది. ఇక్కడి నుంచి కొంచెం దూరం నడుచుకుంటూ వెళితే ప్రధాన ఆలయం కనిపిస్తుంది. రండి, స్థల పురాణం తెలుసుకుంటూ వెళ్దాం. ఒకనాడు పార్వతీదేవి సరదాగా శివుని కళ్ళు మూసింది. తన నేత్రాలే సూర్యచంద్రులు విడిచిపెట్టు అని మహాశివుడు చెప్పగా వెంటనే తీసివేస్తుంది. మూసింది స్వల్పకాలమైన లోకానికది అనేక సంవత్సరాలుగా పరిగణించబడింది. దీంతో ఎటువంటి వెలుతురు లేకపోవడంతో వినాశనానికి దారితీసింది. పార్వతీదేవి తన వల్ల జరిగిన ధర్మలోపానికి చింతించి ప్రాయశ్చిత్తానికై భూమిపైకి చేరుకొని కంపా నది తీరాన మామిడి చెట్టు కింద ఇసుకతో శివలింగాన్ని ప్రతిష్ఠించి తపస్సు చేయసాగింది. అప్పుడు శివుడు పార్వతీమాతను పరీక్షించదలిచి కంపా నదిలో పెద్ద వరదను సృష్టించాడు. అప్పుడు పార్వతీదేవి ఆ సైకత లింగాన్ని కాపాడుకోవడం కోసం తన చేతులతో చుట్టి గుండెలకు హత్తుకొని నిశ్చలంగా కూర్చుంది. అప్పుడు అశరీరవాణి ప్రవాహం చాలా బలంగా ఉన్నదని, పార్వతీదేవి అర్చించబడిన సైకతలింగం సకల జనులచే పూజించబడుతుందని చెప్పాను. ఈ ఆలయం కాంచీపురంలోనే అతి పెద్ద ఆలయం. దీనిని ఇరవై ఐదు ఎకరాల్లో నిర్మించారు. ఆలయానికి నాలుగు వైపులా నాలుగు గాలిగోపురాలున్నాయి. ఈ ఆలయం మూడు వేల సంవత్సరాలకు పూర్వమైనదని చారిత్రక ఆధారాలు తెలుపుతున్నాయి. మొదటగా పల్లవులు ఈ ఆలయాన్ని నిర్మించారు. తరువాత తొమ్మిదవ శతాబ్దంలో ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ఆలయాన్ని చోళులు నిర్మించారు. తరువాతి కాలంలో విజయనగర రాజులు ఈ ఆలయాన్ని పెద్దదిగా విస్తరించారు. ముందుగా మనం ఆలయ కోనేరును సందర్శిద్దాం రండి. ఇక్కడి నుంచి టెంపుల్ వ్యూ చాలా అద్భుతంగా ఉంది. రండి, ఇప్పుడు మనం ఆలయం లోపలికి వెళ్దాం. ఆలయం ఎంట్రన్స్లో పెద్ద నంది కనిపిస్తుంది. ఇక్కడి నుంచి ఇలా లోపలికి నడుచుకుంటూ వెళితే ప్రధాన ఆలయం చేరుకుంటాం. లోపలికి వెళ్లే ముందు చిన్న నంది కనిపిస్తుంది. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళగానే ప్రధాన ఆలయం యొక్క ఎంట్రన్స్ కనిపిస్తుంది.
కెమెరా ఇంతవరకే అలో ఉంది. ఇక్కడి నుంచి లోపలికి వెళితే కామాక్షి అమ్మవారు స్వయంగా ఇసుకతో తయారు చేసిన శివలింగాన్ని దర్శించుకోవచ్చు. ఈ ఎడమవైపు మూడు వేల ఐదు వందల ఏళ్ల నాటి మామిడి చెట్టు కాండాన్ని చూడవచ్చు. ఈ చెట్టు కిందే అమ్మవారు తపస్సు చేశారు. ఈ చెట్టుకు ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఈ చెట్టుకున్న నాలుగు కొమ్మలకి నాలుగు రకాల మామిడి పండ్లు కాసేవట. వీటిని సంతానం లేని వారు తింటే వారికి సంతానం కలిగేదట. అమ్మవారు తపస్సు చేసిన ప్రదేశం బ్యాక్ సైడ్ ఉంటుంది, రండి చూపిస్తాను. ఇది వెయ్యి కాళ్ళ మండపం. దీన్ని శ్రీకృష్ణదేవరాయలు నిర్మించారు. మీకు ఈ శివలింగాలు కనిపిస్తున్నాయి కదా, ఇలా ఆలయం చుట్టూ వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించారు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళితే మనకు ఒక బోర్డు కనిపిస్తుంది. అమ్మవారు తపస్సు చేసిన ప్రదేశానికి దారి అని ఉంటుంది. దాని ఎగ్జాక్ట్ ఆపోజిట్ లోనే ఈ ప్రదేశం ఉంటుంది. ఇప్పుడు పురాతన మామిడి చెట్టు వృక్షం స్థానంలో దేవస్థానం వారు కొత్తగా మరో మామిడి వృక్షం నాటారు. మరో ఆసక్తికరమైన విశేషం ఏంటంటే ఈ మామిడి వృక్షం కింద పార్వతీ పరమేశ్వరులు దర్శనమిస్తారు. పార్వతీదేవి కుమారస్వామిని ఒడిలో కూర్చోబెట్టుకొని వధూవరులుగా దర్శనమిస్తారు. ఇక్కడే మనం తపోకామాక్షిని కూడా దర్శించు. ఏకాంబరేశ్వర ఆలయానికి ఏడు వందల మీటర్ల దూరంలో పాండవదూత పెరుమాళ్ ఆలయం ఉంటుంది. నడుచుకుంటూ వెళ్లే వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళండి, లేదంటే ఆటో తీసుకోండి. ఇదే పాండవదూత పెరుమాళ్ ఆలయం. రండి లోపలికి వెళ్దాం. ఈ ఆలయంలో శ్రీకృష్ణుడు ఇరవై ఎనిమిది అడుగులతో దర్శనమిస్తాడు. పాండవుల వనవాసం మరియు అరణ్యవాసం ముగిశాక పాండవులకి ఐదు ఊర్లు ఇవ్వమని శ్రీకృష్ణుడు పాండవ దూతగా దుర్యోధన సభకు వెళ్తాడు. ఆ సమయంలో కొన్ని వాదోపవాదాలు జరుగుతాయి. ఆ సభలో శ్రీకృష్ణుడు తన విశ్వరూప దర్శనం చూపుతాడు. జనమేజయుడు కూడా శ్రీకృష్ణుని విశ్వరూప దర్శనం చూడాలని కాంచీపురంలో అశ్వమేధ యాగం చేశాడు. ఈ యాగం పూర్తయ్యే సమయానికి శ్రీకృష్ణుడు పాండవదూత విశ్వరూప దర్శనం చూపిస్తాడు. ఆ ఘట్టం జరిగిన ప్రదేశం ఇదే. ఈ ఆలయం కూడా నూట ఎనిమిది విష్ణుమూర్తి దివ్యదేశాలలో ఒకటి. గర్భగుడిలో ఇరవై ఎనిమిది అడుగులతో ఉన్న శ్రీకృష్ణుని విగ్రహం చాలా అద్భుతంగా ఉంటుంది. కాంచీపురం వస్తే తప్పకుండా దర్శించండి. ఇది పాండవదూత పెరుమాళ ఆలయం నుంచి ఒకటిన్నర కిలోమీటర్లు ఉంటుంది. ఆటోలో వెళ్ళొచ్చు. ఇదే కంచి కైలాసనాథ ఆలయం. ఇది చాలా పురాతనమైన ఆలయం. ఇతర ఆలయాలతో పోలిస్తే ఈ ఆలయ నిర్మాణం మరియు ఈ ఆలయం యొక్క శిల్పకళ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. కాంచీపురంలో పల్లవులు మొట్టమొదటి నిర్మించిన ఆలయం ఇది. ఇంచుమించుగా పదిహేను వందల ఏళ్ల నాటి ఆలయం. కాంచీపురంలో చాలా శివాలయాలున్నాయని మీ అందరికీ తెలుసు. శివరాత్రి మరియు ప్రత్యేక దినాలలో కాంచీపురంలో ఎక్కువ మంది భక్తులు దర్శించేది ఈ కంచి కైలాసనాథ ఆలయాన్ని. ఈ ఆలయం లోపల శిల్పాలు చాలా అద్భుతంగా ఉంటాయి. చూద్దాం రండి. ఈ ఆలయాన్ని ఇసుకరాతితో నిర్మించారు. చాలా వరకు సాయిల్ ఇరోషన్కి గురైంది. పదిహేను వందల ఏళ్లకు పూర్వమే ఎంత అద్భుతంగా శిల్పాలు చెక్కారో చూడండి. ఇన్సైడ్ కెమెరా అలౌ లేదు. లోపల శివలింగం చాలా పెద్దదిగా ఉంటుంది. ఈ ఆలయం లోపల చుట్టూ ప్రదక్షిణ చేయడానికి చిన్న మార్గం ఉంటుంది. ఆ మార్గంలో నడుస్తూ ప్రదక్షిణ చేయలేరు, పాకుతూ ప్రదక్షిణ చేయాలి. ఇలా చేస్తే మరో జన్మ ఉండదని భక్తుల విశ్వాసం. ఈ ఆలయాన్ని విష్ణు కంచి మరియు బంగారు బల్లి ఆలయం అని కూడా పిలుస్తారు. వీలైనంత వరకు ఉదయం ఏడు గంటల కల్లా ఆలయం చేరుకునే విధంగా ప్రయత్నించండి. వరదరాజస్వామి ఆలయం కాంచీపురం బస్టాండ్ నుంచి నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. బస్టాండ్ నుంచి వరదరాజస్వామి ఆలయానికి షేర్ ఆటోస్ అందుబాటులో ఉన్నాయి. ఒకరికి ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. లేదంటే డైరెక్ట్ గా ఆటో కూడా తీసుకోవచ్చు, మీ చాయిస్.
రండి లోపలికి వెళ్దాం. వైష్ణవులకు పరమ పవిత్రమైన నూట ఎనిమిది దివ్య దేశాలలో ఈ ఆలయం ఒకటి. అంతేకాదు, శ్రీరంగం, తిరుపతి తర్వాత కంచి శ్రీ వరదరాజస్వామి ఆలయం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. కృతయుగంలో విధాత బ్రహ్మ, త్రేతాయుగంలో గజరాజు గజేంద్రుడు, ద్వాపరయుగంలో బృహస్పతి, కలియుగంలో ఆదిశేషుడు, ఆళ్వారులు, శ్రీ రామానుజాచార్యులు, శ్రీ ఆదిశంకరాచార్యులు మరెందరో మహానుభావులు ఈ స్వామిని సేవించారని పురాణాలు పేర్కొంటున్నాయి.
సుమారు ఇరవై ఐదు ఎకరాల స్థలంలో ఉండే ఈ ఆలయాన్ని తొలుత కంచిని పాలించిన పల్లవరాజు రెండవ నందివర్మ క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించినట్లుగా తెలుస్తోంది. తరువాత చోళరాజులు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశారని శాసనాలు తెలుపుతున్నాయి. మరెన్నో రాజవంశాలు ఆలయానికి తమ వంతు కర్తవ్యంగా కైంకర్యాలు సమర్పించుకున్నారు. కానీ విజయనగర రాజుల కాలంలో ఎక్కువ నిర్మాణాలు జరిగి ప్రస్తుత రూపాన్ని సంతరించుకున్నది. ఇక్కడ తమిళ శాసనాలతో పాటుగా ఎక్కువ తెలుగు శాసనాలు కూడా కనిపించడం మరో విశేషం. స్వామి ఇక్కడ స్వయంభూగా వెలిసిన కథ సత్యయుగం నాటిది. సరస్వతీదేవితో ఏర్పడిన వివాదంతో ఆగ్రహించి భూలోకానికి వచ్చిన సృష్టికర్త బ్రహ్మ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కోసం అశ్వమేధ యాగం తలపెట్టాడు. కాకపోతే యజ్ఞ దీక్షలో సతీ సమేతంగా కూర్చోవాలి. అందుకని శ్రీ గాయత్రీదేవిని సరసన కూర్చోబెట్టుకొని యాగం ఆరంభించారు. ఈ పరిణామానికి ఆగ్రహించిన సరస్వతీదేవి నదీ రూపంలో ఉద్ధృతంగా ప్రవహిస్తూ యజ్ఞవాటికను ముంచేయబోగా శ్రీ మహావిష్ణువు అడ్డుగా శయనించి ప్రవాహాన్ని పక్కకు మళ్లించాడు. బ్రహ్మ యాగాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేసుకున్న తర్వాత శ్రీమన్నారాయణుడు దర్శనమిచ్చి ఆలు మగుల మధ్య వివాదాలు సహజమని తెలిపి బ్రహ్మ సరస్వతిని కలిపారు. అంతటా చతుర్ముఖ బ్రహ్మ, దేవతలు, మునులు స్వామిని ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకోమని ప్రార్థించారు. అలా స్వామి ఇక్కడ కొలువుదీరాడు. ఆలయంలోకి ఎంటరవగానే ఎడమవైపు అనంత పుష్కరిణికి వెళ్లే దారి కనిపిస్తుంది. రండి వెళ్దాం. బ్రహ్మదేవుడు ఆజ్ఞాపించడంతో దేవశిల్పి విశ్వకర్మ అత్తి చెట్టు కాండంతో శ్రీ వరదరాజస్వామి విగ్రహాన్ని తయారు చేసి ప్రతిష్ఠించాడు. అనేక వందల ఏళ్లు ఈ స్వామి పూజలు అందుకున్నారు. అయితే పదహారవ శతాబ్దంలో మహమ్మదీయుల దండయాత్రల సమయంలో శ్రీ వరదరాజస్వామి ఆలయం దోపిడీకి గురైంది. అయితే సంపదలను దోచుకున్న శ్రీవారి మూర్తికి ఎలాంటి హాని కలగరాదనే ఉద్దేశంతో అక్కడ ఆనంద పుష్కరిణిలో నీరాలి మండపం పక్కన చిన్న మండపం అడుగు భాగంలో స్వామి విగ్రహాన్ని భద్రపరిచారు. లోపలికి నీళ్లు చేరకుండా వెండి పెట్టెలో ఉంచి కోనేటి అడుగు భాగాన దాచిపెట్టారు. అయితే పుష్కరిణిలో దాచిపెట్టిన విగ్రహం గురించి ఆనవాళ్లు తెలియకపోవడంతో పరిస్థితి సద్దుమణిగాక గర్భాలయంలో మరో దివ్యమూర్తిని ప్రతిష్ఠించారు. కొన్నేళ్లకు పుష్కరిణి ఎండిపోవడంతో అందులో దాచిపెట్టిన మూలమూర్తి దర్శనమిచ్చారు. అన్నేళ్లు నీటిలో ఉన్న చెక్కు చెదరని ఈ విగ్రహాన్ని బయటకు తీసి తాత్కాలికంగా ప్రతిష్ఠించారు. నలభై ఎనిమిది రోజుల పాటు పూజలు నిర్వహించి తిరిగి కోనేరు అడుగు భాగానికి పంపించేశారు. అలా కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు. పుష్కరిణి అడుగున పెట్టెలో భద్రపరిచిన శ్రీ అత్తి వరదరాజస్వామిని నలభై ఏళ్లకొకసారి బయటికి తీసి వసంత మండపంలో ఉంచి నలభై ఎనిమిది రోజులు భక్తులకు దర్శనం కల్పిస్తారు. చివరిగా రెండు వేల పంతొమ్మిది జులై ఒకటి నుంచి ఆగస్టు పదిహేడు వరకు భక్తులకు దర్శనమిచ్చారు. తొమ్మిది అడుగుల పొడవైన స్వామివారి విగ్రహం ఈ సమయంలో మొదటి ముప్పై ఎనిమిది రోజులు శయన భంగిమలోను, చివరి పది రోజులు నిలబడి ఉన్నట్టుగా దర్శనమిస్తుంది. అద్భుతమైన శిల్పకళ ఈ ఆలయం సొంతం. ముఖ్యంగా అనంత పుష్కరిణి పక్కనే ఉండే నూరు స్తంభాల మండప శిల్ప శోభ వర్ణించశక్యం కాదు. మరీ ముఖ్యంగా రాతితో చెక్కిన ఈ గొలుసులు ఆశ్చర్యానికి గురి చేస్తాయి. నార్మల్గా చూసేవారు దీన్ని ఇనుముతో తయారు చేశారనుకుంటారు, కానీ రాతిని చెక్కి గొలుసులుగా మార్చారు. ఈ శిల్పుల నైపుణ్యాన్ని ఎంత పొగిడినా తక్కువే. రండి ఇప్పుడు మనం దర్శనానికి వెళ్దాం. స్వామివారి దర్శనమయ్యాక బంగారు బల్లి ఉన్న ప్రదేశానికి వెళ్ళవచ్చు. ఇన్సైడ్ కెమెరా అలో లేదు. ఆలయం యొక్క టైమింగ్స్ ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు ఉంటుంది. రండి ఇప్పుడు మనం బంగారు బల్లిని మరియు వెండి బల్లిని సందర్శిద్దాం. దీనికి సంబంధించిన పురాణ గాథ ఏంటంటే, గౌతమ మహర్షి వద్ద ఇద్దరు శిష్యులుండేవారు. వారు గురువు గారి దేవతార్చనకు కావలసిన పుష్పాలు, ఫలాలు మరియు నీరు ఏర్పాటు చేస్తుండేవారు. ఒకనాడు వారు పెట్టిన పాత్రలో ఒక బల్లి పడింది. ఆగ్రహించిన మహర్షి వారిని బల్లులుగా జీవించమని శపించారు. తెలియక చేసిన తప్పుకు క్షమించమని వేడుకొనగా ఆయన వారిని అత్తిగిరి క్షేత్రం వెళ్లి స్వామిని సేవించమని శాప విమోచన తెలిపారు. కొంతకాలానికి ఇంద్రుడు, సూర్యుడు మరియు చంద్రునితో కలిసి శ్రీ వరదరాజ పెరుమాల్ దర్శనానికి తరలివచ్చారు. వారి దర్శనంతో శిష్యులకు శాప విమోచనం లభించింది. నాటి నుండి వారి రూపాలను ఇక్కడ ఏర్పరిచారు. వీటిని తాకిన వారి సమస్త దోషాలు, పాపాలు తొలగిపోయి ఆరోగ్యవంతులవుతారని చెబుతారు.
ఇది వైకుంఠ పెరుమాళ్ ఆలయం. కాంచీపురంలోని అతి పురాతన ఆలయాల్లో ఇది ఒకటి. పల్లవులు కైలాసనాథ ఆలయం తరువాత నిర్మించిన ఆలయం ఇది. కైలాసనాథ ఆలయం మరియు ఈ వైకుంఠ పెరుమాళ్ ఆలయం యొక్క నిర్మాణ శైలి ఒకే విధంగా ఉంటుంది. ఈ ఆలయం కూడా ఇసుక రాతితో నిర్మించడంతో సాయిల్ ఇరోషన్కి గురైంది. చాలా మంది కైలాసనాథ ఆలయం, ఈ వైకుంఠ పెరుమాళ్ ఆలయం దర్శించకుండా వెళ్తారు. ఇంకా చాలా మందికి ఈ ఆలయాలు ఉన్నట్లే తెలియదు. కాంచీపురం వస్తే ఈ ఆలయాలను తప్పకుండా దర్శించండి. ఇంత పురాతన ఆలయాలు మరెక్కడా చూడలేరు. ఈ ఆలయ నిర్మాణం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఈ ఆలయం మూడు అంతస్తులుగా ఉంటుంది. ఇలా నిర్మించిన మొట్టమొదటి ఆలయం ఇదే. గ్రౌండ్ ఫ్లోర్లో విష్ణుమూర్తి కూర్చొని దర్శనమిస్తాడు. రెండవ అంతస్తులో శేషపాన్పుపై నిద్రిస్తూ దర్శనమిస్తాడు. మూడవ అంతస్తులో నిల్చుని ఉన్న విష్ణుమూర్తి విగ్రహాన్ని చూడొచ్చు. నార్మల్ డేస్లో మొదటి అంతస్తు వరకే అలౌ చేస్తారు. వైకుంఠ ఏకాదశి రోజు రెండో అంతస్తు వరకు అలౌ చేస్తారు. థర్డ్ ఫ్లోర్కి ఎవ్వరినీ అలౌ చేయరు. కైలాసనాథ ఆలయం, ఈ వైకుంఠ పెరుమాళ్ ఆలయం రెండు ఆర్కలాజికల్ డిపార్ట్మెంట్ కంట్రోల్లో ఉన్నాయి.